శబరీష్ ఒకసారి టేస్ట్ చేయొచ్చా? ఈ లెమన్ గ్రాస్ ప్లాంట్కి వేర్లు చూడండి ఎట్లా వచ్చేసినాయో. వర్షం వస్తుంది, వర్షం వచ్చేసరికి ఆగిపోయింది పని. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో బయట వాతావరణం ఒక 2-3 రోజుల నుంచి చల్లగా ఉంటుందట. సో అందుకని చెప్పి ఈ ప్లాంట్స్కి బయట వాతావరణం అలవాటు చేద్దామని చెప్పి బయటికి తీసుకొచ్చి పెట్టడం అయితే జరిగింది. నిజంగా ఇంత పెద్ద పాట్ని మట్టితో పాటు మొయ్యాలంటే చాలా కష్టం. సో నాకు అవి కింద ప్లేట్లు ఉన్నాయి చూసారా, వాటికి వచ్చేసరికి రింగ్స్ అంటే మూవబుల్ అనమాట. అందుకని చెప్పి చాలా ఈజీ అయిపోయింది. అవి నేను డాలర్ ట్రీలో తీసుకున్నాను. సో ప్లాంట్ కూడా చూసారా అంత హెల్దీగా అనిపించట్లే నాకు, ఎందుకంటే ఇక్కడ ఒకవైపు మాత్రమే పెరుగుతుంది, రెండో వైపు అంతా ఖాళీగా ఉంది. ఇది గోడ వైపు ఉంటుంది కాబట్టి అంత పెరగలేదు. సో అంతా ఇలా ఎండు ఆకులు పడిపోయినాయి. అండ్ ఈ ప్లాంట్ చూసారా, తొట్టి ఇంత పెద్దది, ఇది ఇంత మట్టి మొయ్యాలంటే చాలా కష్టం. అండ్ ఇవి వచ్చేసరికి మూవబుల్, ఆ వీల్స్ అనేవి కింద భాగంలో ఉంటాయి, అంత కనపడవు. ఇది వచ్చేసరికి నాకు డాలర్ ట్రీలో దొరికింది. ఇలాంటివి చాలా ఉపయోగపడతాయండి డాలర్ ట్రీలో. సో ఈరోజు నా వర్క్ వచ్చేసరికి వీటిని అన్నిటినీ కొంచెం మంచిగా నీట్గా పెట్టేసేసి కట్ చేసేసి అంతా నీట్గా ప్లేస్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా వంగిపోయి ఇలా ఉన్నాయి. అలానే సో బచ్చల తీగ కూడా బయటకు తీసుకొచ్చి పెట్టాను. సో దీన్ని కూడా జాగ్రత్తగా కట్ చేసి ఏమన్నా వేస్ట్ ఏమన్నా ఉంటే, ఎండిపోయిన ఆకులు అవన్నీ ఉంటే కట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. అందుకే దీన్ని అలవాటు చేద్దాం బయట. ఇప్పటిదాకా ఇంట్లో ఉన్నాయి కదా బాయిలర్ కోళ్ళలాగా. సో ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను కొంచెం లైట్గా వాటర్ స్ప్రే చేయడం అట్లా చేశాను. సో చూసారా ఎంత మంచిగా పచ్చగా వచ్చిందో, అసలు బాగుంది. ఇగో ఇట్లా ఎండిపోయినవి ఏమైనా ఉంటే కట్ చేసేసి మంచిగా సాయిల్ మార్చేస్తే మంచిగా బతికిద్ది అనమాట. సో ఇది క్లియరెన్స్ అన్న మాట మనం అనుకోవడమే కానీ, సో చూడండి ఎంత మంచిగా హెల్దీగా ఉందో ప్లాంట్ అయితే, చాలా హెల్దీగా ఉంది కదా. తులసి ప్లాంట్ అనమాట. సో తులసి ప్లాంట్కి చూసారా ఎట్లా విత్తనాలు అనేవి వచ్చేసినాయి అనమాట. సో వీటిని అన్నిటినీ కట్ చేయాలి యాక్చువల్లీ, లేకపోతే శ్రీకృష్ణుడికి తలకాయ నొప్పి వస్తుందంట. ఎందుకంటే ఇది కృష్ణ తులసి కదా. సో ఇవన్నిటిని కట్ చేసి సీడ్స్ని దాచిపెట్టుకోవాలి. ఇది వచ్చేసరికి నా జాబు 5. ఇన్ని జాబులు చెప్తున్నావు కదా, ఇంట్లో జాబు, వంట, క్లీనింగ్, ఇదంతా ఏం లేదంటే ఇవాళ సండే అండి బాబు, ఇవాళ హాలిడే మనకి. సో మనం వంట జోలికి వెళ్ళం అనమాట. సో మన Garden వర్కే మనకి పెద్ద పని.
ఆదివారం ఆడవాళ్లకు సెలవు అని ప్రకటిస్తే ఎంతో బాగుంటుంది కదండి. కానీ ఇంత మటుకు సినిమా రావడమే కానీ అలాంటి జీవులు మాత్రం రాలేదు. వస్తే మాత్రం అందరూ హోటల్స్కి వెళ్ళే తింటారు కదా. ఇక్కడ చూసారా కుకుంబర్ ప్లాంట్ వచ్చేసరికి మా హీటర్లోకి వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పి ఆకులు పెద్ద పెద్ద ఆకులు ఉంటే తుంచేయచ్చంట. సో ఆ తీగ అల్లుకోకుండా పక్కకి అల్లిస్తున్నాను. సో చాలా బాగా వస్తున్నాయి అనమాట కుకుంబర్కి, I mean ప్లాంట్కి కాయలు అనేవి. నేను చాలా అంటే మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను, చాలా బాగుందన్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది ఎప్పటి వీడియో అని చెప్పి. ఇది సమ్మర్ మిడిల్లో ఉన్నప్పుడు వీడియో అనమాట. సో అప్పటిది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు లంచ్ వచ్చేసరికి మాది ష్రింప్ అండ్ బిర్యానీ. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి ఏం ఆటలు ఆడాలో కూడా అర్థం కావట్లేదండి నిజంగా. కొరియర్ వస్తే ఆ కొరియర్ డబ్బాని మామూలుగా ఆడుకోవట్లేదన్నమాట, దాన్ని పీల్చి పిప్పి చేసేస్తున్నారు. సరే కొట్టండ్రా మంచిదే అని చెప్పి నేను వదిలేసా.
ఇంకా తీస్తావా? ఏదైంది చేతికి? ఏం కాదు, రాని, ఏం కాదు. రాళ్ళు కొడితే కూడా అంతే వస్తుంది. ఇంకా చాలు, ఇంకా తీసేయండి. ఇప్పుడు తీసి అన్ని సర్దాలి, ఇప్పుడు తీయాలి తొందరగా.
ఆడుకునేటప్పుడు ఉన్న సరదా ఆ ఆట వస్తువుల్ని సర్దేటప్పుడు అస్సలు ఉండదండి పిల్లలకి. మీ పిల్లలు కూడా అంతేనా? మా పిల్లలైతే సర్దడానికి ఎన్ని నొప్పులు పడతారో నిజంగా. సో అయిపోయిన తర్వాత సర్దడం అంతా అయిపోయిన తర్వాత లంచ్ అయితే వాళ్ళకి పెట్టేసేసి నేనైతే 1:30 అలా ఆ టైంకి బయటికి వెళ్తున్నానండి. నిజంగా అదే ప్లాంట్స్ని మట్టి మార్చడానికి. ఇలా అయితే నేను బయటకు వచ్చి Plants మట్టి అంతా మార్చి వాటి కొమ్మలన్నింటినీ కట్ చేసి నీట్గా పద్ధతిగా పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే బచ్చల తీగకి పూత ఉంటుంది కదా, ఆ పూత రానియకుండా ఇదివరకంతా గిల్లేసేదాన్ని. ఎందుకంటే ఇంట్లో ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎక్కువ సీడ్స్ ఫామ్ అయితే నాకు ఈల్డ్ అంటే ఆకులు సరిగ్గా రాదని. సో ఇప్పుడైతే నేను విత్తనాల కోసం అని చెప్పి వదిలిపెట్టేశాను. చూసారా కొన్ని విత్తనాలు వచ్చినాయి మా ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం అనమాట. సో మొక్క పెట్టడం కన్నా విత్తనం పెడితే బాగుంటుంది కదా, అందుకని. ఇది వచ్చేసరికి నా వాము చెట్టు. సో ఒకవైపే పెరిగింది, ఎందుకంటే గోడవైపు ఉంటుంది కదా, అందుకని చెప్పి సరిగ్గా పెరగలేదన్నమాట. గోడవైపు మొత్తం వంగిపోయి అసలుకి ఇట్లా వాలిపోతుంది. కొమ్మని ఎంత అదేంటి తాళ్లతోటి కర్రలతోటి కట్టినా కూడా అంత స్టాండర్డ్గా ఉండట్లేదు. అందుకని చెప్పి, ఎందుకంటే చాలా పల్చగా ఉంటుంది ఆ కొమ్మ కూడా, అంత గట్టిగా ఉండదన్నమాట. అందుకని చెప్పి మొత్తం కట్ చేసేసాను. చూసారా ఎంత పల్చగా కొన్ని ఆకులే ఉన్నాయో. ఇదే కుండీల కింద పెట్టే ప్లేట్.
సో ప్లాంట్ చిన్నదైపోయింది కదా అనుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది, తర్వాత మారిపోతుంది. మరి మొక్కకైనా డిసీజ్ వస్తే మార్చక తప్పదు కదా పార్ట్స్. అదనమాట సంగతి. వర్షం వస్తుంది. వర్షం వచ్చేసరికి ఆగిపోయింది పని. పర్లేదు, తడుస్తుంది కదా మంచిగా ప్లాంట్ ఉండనియండి బయట. సో వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ప్లాంటింగ్ చేద్దాం. సో ఎంత వాటర్ తడిస్తే అంత మంచిది. సో అందుకే వాళ్ళు స్టార్ట్ చేసే యాక్చువల్లీ.
ఆ ప్లేట్ వల్ల ఎంత పెద్ద పాటు అయినా సరే నేను ఇంట్లోంచి బయటికి తీసుకురాగలిగానండి. సో ఈ రోజు మనీ ప్లాంట్కి ఉన్న మట్టిని కూడా మార్చేద్దాం అనుకున్నాను. నా దగ్గర 2 మనీ ప్లాంట్ చెట్లు ఉంటాయి కదా, ఆ రెండిటికి మట్టి మార్చేసేసి అవి బాగా పైకి పాకుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే అంత బలంగా ఉండట్లేదు, వేర్లు అనేవి ఫామ్ అవ్వట్లేదు అని చెప్పి నేను వాటికి ఒక మంచి మెస్ తయారు చేద్దాం అనుకున్నాను. అది మాత్రం రీల్ షార్ట్లో వచ్చేసింది కదా. సో ఇప్పుడైతే 2 జాబ్స్ అయితే అయిపోయినాయని పక్కకు పెట్టేశాను. వర్షం కూడా పడింది టైంకి. సో ఇక్కడ వచ్చేసరికి నేను తులసి చెట్టుకి మనకి ఇట్లా కంకుల్లాగా వస్తాయి కదా, ఆ కంకులు కట్ చేస్తున్నాను. లేకపోతే మా ఆంటీ చెప్పేవాళ్ళు ఇదివరకే పక్కన, అలా తీసేయాలమ్మా, లేకపోతే శ్రీకృష్ణుడికి తలకాయ నొప్పులేస్తుంటుంది, అలా కంకులు తీస్తేనే మంచిది అని చెప్పంటే ఇంకా ఎప్పుడు ఎక్కువగా ఫామ్ అయినప్పుడు అట్లా తీసేస్తాను అనమాట. అది కూడా వారాలు చూసుకొని తీయాలి, ఏ వారం అంటే ఆ వారం తీయడం కుదరదు. అన్ని ప్లాంట్స్లో మట్టి అనేది మార్చాలండి, ఎందుకంటే సమ్మర్కి మార్చడం వల్ల మనకి ప్లాంట్ అనేది మంచిగా గ్రో అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి నేను ప్రతి ప్లాంట్లో మార్చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొంచెం ఎండిపోయినట్టుగా ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసేసి నేను ఆ ప్లాంట్లోనే వేసేస్తాను, ఎందుకంటే తులసి చెట్టు కదా, తొక్కకూడదని.
బయట ఎలా ఉందంటే కొంచెం సేపు ఎండగా, కొంచెం సేపు వానగా ఉందన్నమాట. అసలుకి భలే ఉంది వాతావరణం. సో వర్క్ 1, వర్క్ 2 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వర్క్ 3 అనమాట. నేనైతే వాము ఆకు పెట్టేటప్పుడు, వాము చెట్టు పెట్టేటప్పుడు ఎన్ని వాము ఆకులు వచ్చినాయో వీటన్నిటితో సాయంత్రం వాము బజ్జీలు వేసుకోవడమే. చూసారా ఎంత గుబురుగా ఉన్నది, అట్లా అట్లా తయారు చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది యాక్చువల్లీ. సో ఈ వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనీ Plants కూడా తెచ్చాను ఇక్కడ. అదిగో ఇండోర్ మనీ Plants కూడా తీసుకొచ్చాను. వాటిని కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసి లోపల పెడదాం అనుకుంటున్నాను. లేకపోతే పాకుతూ ఉండేసరికి పైకి పురుగులు వచ్చేస్తున్నాయి బాగా. సో అందుకని చెప్పి వాటికి ఒక సపరేట్ వేరేది ఏదైనా తయారు చేద్దామని ఆలోచిస్తున్నా. కట్ చేస్తేనే బాగా పెరుగుతాయి యాక్చువల్లీ మొక్క. సో నేను చివరికి వేయడం వల్ల ఇది ఇలానే ఉంచేసాను. మధ్యలో కనుక ఉంటే మంచి గ్రో అయ్యేది ఇంకా బాగా. సో ఎట్లయితేనేమి కృష్ణ తులసి ఉంది అండ్ లక్ష్మీ తులసి కూడా వస్తుంది చూసారా ఇప్పుడిప్పుడే. ఇండోర్ Plants కూడా పెట్టేశాను, అయిపోయింది. రెండిట్లో సర్దేసా వాటిని, రెండు ప్లాంట్స్లో సర్దేసా. ఈ లెమన్ గ్రాస్ ప్లాంట్కి వేర్లు చూడండి ఎట్లా వచ్చేసినాయో. మనం ఎట్లాంటిదే తీసుకున్నాం యాక్చువల్లీ. సో దీన్ని ఈ బకెట్లో వేయాలి యాక్చువల్లీ. దీనికి హోల్ పెట్టాలి, ఇవన్నీ తీసేయాలి, ఇది తీసేయాలి. ఇది పెయింట్కి వచ్చిన డబ్బా అనమాట. సో దీన్ని కొంచెం ఆ మొక్కకు అనుకువగా తయారు చేయాలి, అందుకని చెప్పి కట్ చేస్తున్నా. ఇప్పుడు కట్ చేసి వేద్దాం. ఎండ మండిపోతుంది. పిల్లలు చూసారా బయట సైకిల్ తొక్కుంటున్నారు, ఇంకా బయటపడ్డారు. అసలు ఈ రాత్రికి వచ్చేసరికి ఎంత ఎట్లుంటారంటే అబ్బా అట్లుంటారు, నల్లగా చెమటలు కక్కుకుంటూ అట్లా ఉంటారు. సో ఇక్కడ చూసారా రెండు ఉన్నాయి ఇట్లా, వీటిని కట్ చేస్తున్నా యాక్చువల్లీ. ఇక్కడ చూసారా ఎంత ఫ్లాట్గా వచ్చిందో. ఇలా పెట్టేస్తే ఇది కూడా కట్ చేసేసాం అనుకోండి, ఇదంతా ఏదన్నా వైట్ పెయింట్ కానీ ఏమైనా వేస్తే నీట్గా ఉంటుంది.
Mommy, can you open this too?
ఇవి
But where's this? Mama, where is the scissors?
ఇక్కడ ఉంది,
No, where's the scissors?
భలే ఉంటాయి ఇవి. లాక్కుంటున్నారు Telugu కూడా ఎట్లా. శబరీష్ ఒకసారి టేస్ట్ చేయొచ్చా? ఇదే బాగుంది అబ్బా, ఎంత హాయిగా ఉందిరా. ఒరే ఎక్కడ కొన్నాడంటే అడగరా, కొనుక్కుందాం మనం కూడా. నాకు కూడా ఒకటి కావాలి. అంత ఎండలేదు కానీ దాహం వేస్తుంది బాగా. అలాంటివి చూసినప్పుడు భలేగా తినాలనిపిస్తుంది కదా.
అప్పుడే గుర్తొచ్చింది, నా దగ్గర కూడా దాన్ని మించిన హెల్త్ డ్రింక్ ఉంది కదా అని చెప్పి. అదేనండి రూహ్ అఫ్జా. సో నన్నారి తాగేదాన్ని, నన్నారి అయితే నిండుకుందనమాట. సో అందుకని చెప్పి ప్రస్తుతానికి రూహ్ అఫ్జా తాగుతున్నాను. నిజంగా రూహ్ అఫ్జా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా తీతీగా. అందులో కనుక చియా సీడ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ అవి నానడానికి కొంచెం టైం పడుతుంది కదా, అంత ఓపిక అయితే లేదు. బయట ఎండ మండిపోతుంది. అందులోనూ పిల్లలు కొంచెం పాప్సికల్స్ టేస్ట్ చూపించారు కదా, నిజంగా ఆ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అందుకే కొంచెం సేపు రూహ్ అఫ్జా తాగుదాం కదా అని చెప్పి రిలాక్స్ అవుతున్నా.
మొత్తం పని అంతా అయిపోయింది. అన్ని Plants అన్నీ సర్దేశా. ఇదిగోండి, నేను అనుకున్న పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. Plants అన్నీ పెట్టా. కాకపోతే ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే చేయలేకపోయాను. ఏంటంటే మనీ ప్లాంట్కి కొంచెం నెట్ పెట్టి అల్లిద్దాం అనుకున్నా, కానీ టైం సరిపోలే. ఇప్పటికే 7 అయిపోయింది, 7 అయిపోయింది. నేను 1:30కి వచ్చాను బయటికి. అప్పుడప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళడం, లోపలికి మళ్ళీ బయటికి రావడం, పని చూసుకోవడం, ఇవంతా అసలుకి నిజంగా టైం సరిపోలేదు. సో ఇవైతే మంచిగా అన్ని ప్లాంట్లో ఉన్న మట్టి అంతా మార్చేసేసి నీట్గా పెట్టేశాను. ఇంకా వాటరింగ్ చేయడం ఒక్కటే ఉంది. సో మంచిగా వాటర్ అంతా వేసి మంచిగా పెడితే
ఇలా అయితే ఈరోజు మొత్తం ప్లాంట్స్తోనే సరిపోయిందండి. నిజంగా Plants అన్నిటికీ పాట్లో ఉన్న మట్టి మార్చి వాటిని మళ్ళీ పాటింగ్ చేయడానికి చాలా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ప్లాంట్ గ్రోత్ ఎలా ఉంది ఏంటని తెలుసుకోవాలి కదా మనం. అంటే అంత తెలుసుకోవాలి అంటే అంత సైంటిస్టులం అయితే కాదులేండి. బట్ ఏంటంటే మట్టి మార్చుకుంటే ఏంటంటే వచ్చేది వింటర్ కాబట్టి ఇంట్లోనే ఉండే ప్లాంట్స్కి కంపల్సరీగా మట్టి అనేది మార్చుకోవాలి. సో నా Plants అన్నీ చూసారా ఇలా ఉన్నాయన్నమాట. మల్లెపూ చెట్టుకైతే నిజంగా మంచిగా వస్తున్నాయి పూలు. కాకపోతే 1-2 వస్తున్నాయి కదా, వాటిని ఏం చేస్తున్నాం అనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ. ఇంకా తులసి మొక్క అండ్ నా వాము చెట్టు అండ్ బచ్చల తీగ ఇవన్నీ ఇంట్లోకి వెళ్ళేవే మొక్కలు కాబట్టి వీటిని అన్నిటిని లైట్ కింద పెంచాలి కాబట్టి వాటికి మంచిగా సాయిల్ మార్చుకుంటేనే నెక్స్ట్ ఇయర్కి మంచిగా ఉంటాయి అన్నమాట. లేదంటే చాలా డల్ అయిపోతాయి. అండ్ లెమన్ గ్రాస్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఒక్క లైట్ అయితే సరిపోదండి. అందుకని చెప్పి ఆన్లైన్లో ఇంకొక లైట్ అయితే ఆర్డర్ ఇచ్చాను, అది రాబోతుంది. సో వింటర్ కోసం అని చెప్పి అన్నీ రెడీ అవుతున్నాయి ఇప్పుడే, ఎందుకంటే సమ్మర్ అయిపోతుంది కదా. సమ్మర్ అయిపోతుందని నీకెలా తెలుసు అంటారా? మన ప్లాంట్స్కి బయట గ్రీన్గా ఉంటాయి కదా, ఆ గ్రీనిష్లో నుంచి ఒక్క కనుక ఆకు ఎల్లో కలర్లోకి మారింది అంటే సమ్మర్ అయిపోతున్నట్టే అర్థం అనమాట. ఇప్పుడు మాకు ఆ కలర్స్ అనేవి మారినాయి. అదనమాట సంగతి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi.
ఇంకొక 2 రోజులు బయట ఉంటే కొంచెం సెట్ అయిన తర్వాత నిదానంగా ఇండోర్ Plants లోపల పెడతా, అవుట్డోర్ Plants ఇవన్నీ బయటే ఉంచేద్దాం అనుకుంటున్నాను. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please subscribe Dattakeerthi Telugu vlogs. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే.